హాయ్ అండి, welcome back to my channel. ఒకే ఒక ఇంగ్రీడియంట్తో మనం పూజ సామాగ్రి ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. చింతపండు రసం, చింతపండు నానబెట్టి చిక్కగా ఉండాలండి, బాగా పల్చగా ఉండకూడదు ఈ రసం. దీంట్లో ఒక half an hour or 1 hour అలా మనము క్లీన్ చేసుకోవాలనుకున్న ఐటము నానబెట్టాలి. తర్వాత చూడండి, నేను ఇది పెట్టి క్లీన్ చేస్తున్నాను. ఇది ఏందనుకుంటున్నారా? సబీనా పౌడర్ అండి. దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి మంచిగా స్క్రబ్ చేసి క్లీన్ చేసుకుంటున్నాను. మనం ఎంత స్క్రబ్ చేస్తే అంత షైనీగా చక్కగా అయిపోతాయి. విత్ ఇన్ మినిట్స్ మనకు క్లీన్ అయిపోతాయి. నా ఛానల్లో పూజా ఐటమ్స్, ఇత్తడి రాగి ఐటమ్స్ ఎలా క్లీన్ చేసుకోవాలనే వీడియోస్ చాలా ఉన్నాయండి. మీకు నా ఛానల్ చూస్తే అర్థమైపోతుంది. నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడొచ్చు. చూడండి, ఇలా బాగా స్క్రబ్ చేసుకున్న తర్వాత వాటర్తో క్లీన్ చేస్తున్నాను. వాటర్తో క్లీన్ చేసి చూస్తాను చూడండి, ఎంత షైనీగా క్లీన్ అయిపోయిందో. చాలా చక్కగా షైనీగా క్లీన్ అయిపోయింది కదండి. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. Bye bye, will meet you next video.